ఈ మధ్య మనం ఎవరిని పలకరించినా అందరూ బీపీ షుగర్ బీపీ షుగర్ అంటున్నారు. కానీ ఒకప్పుడు మన తాతల కాలంలో కావచ్చు, లేకపోతే మన ముత్తాతల కాలంలో కావచ్చు, ఈ బీపీ షుగర్ ఉండేదా? ఉండేది కాదనమాట. ఎందుకంటే వాళ్ళు తీసుకునే ఆహారం కూడా అలాంటిది. మరి అలాంటి ఆహారం మనకి ఇప్పుడు దొరుకుతుందా? ఎందుకు దొరకదండి? అదే మన ఈ జీని మిల్లెట్ హెల్త్ మిక్స్. 9 రకాల చిరుధాన్యాలతో పాటు 15 రకాల ఇతర ధాన్యాల సమ్మేళనమే మన ఈ జీని మిల్లెట్ హెల్త్ మిక్స్ పౌడర్ అండి. వర్షాధార ప్రాంతంలో పండించిన చిరుధాన్యాలను మనం నేరుగా రైతుల నుండి కొనుగోలు చేసి, ఆ తర్వాత వాటిని మనం చేత్తో శుభ్రం చేసి, నీటిలో కడిగి, నీడలో ఆరబెట్టి, మట్టి కుండలో వేయించి, రాతి మిల్లులో పొడి చేసి, ఆ తర్వాత మనం ప్యాకేజింగ్ చేస్తామండి. అంటే 100% ఆర్గానిక్ ప్యాకేజింగ్ ఉంటుంది. ఎలాంటి కెమికల్స్, లైఫ్ లాంగ్గా ఉండాలి, లైఫ్ చాలా రోజులు రావాలని ఎలాంటి కెమికల్స్ మనం వాడమన్నమాట. సో ఓన్లీ 24 చిరుధాన్యాలు మాత్రమే ఉంటాయండి వీటిలో వచ్చేసి. అంటే మనం వచ్చేసి పాత పద్ధతిని, పురాతన పద్ధతిని మళ్ళీ ఇక్కడ ఆచరిస్తున్నామండి. సో జీనిని సేవించండి, బీపీ షుగర్ని తరిమి కొట్టండి. జీని మిల్లెట్ హెల్త్ మిక్స్ ఇది ఒక ఔషధం కాదండి, ఇది ఆహారం. కేవలం ఒకే ఒక నెలలో బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, మనం నార్మల్కి తెచ్చుకోవచ్చు. కేవలం ఒకే ఒక కేజీ జీనీతో ఒకే ఒక నెలలో మనం బీపీని కావచ్చు, షుగర్ని కావచ్చు, మనం నార్మల్కి తెచ్చుకోవచ్చండి. ఏం లేదండి, చాలా సులువైంది. మనం రోజు ఒక బలమైన సవ్యమైన ఆహారం తీసుకుంటే మన బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, రెండు నార్మల్కి వస్తుంది. కానీ ఆ ఆహారం ఏంటి, ఆ ఆహారాన్ని ఎలా తయారు చేస్తారు, ఆహారంలో ఎలాంటి చిరుధాన్యాలు వాడతారు, అసలు ఏంటి ఆహారం, ఆహారం వల్ల కేవలం బీపీ షుగర్ కేవలం ఒకే ఒక నెలలో ఎలా నార్మల్కి వచ్చేస్తుంది? ఆరోగ్యానికి చిరుధాన్యాలను మించిండే ఆహారం లేదండి. అలాంటిది 9 రకాల చిరుధాన్యాలతో పాటు 15 రకాల ఇతర ధాన్యాల సమ్మేళనమే మన ఈ జీని మిల్లెట్ హెల్త్ మిక్స్ పౌడర్ అండి. కేవలం ఒకే ఒక నెలలో ఈ జీని మిల్లెట్ హెల్త్ మిక్స్ పౌడర్తో మన బీపీని కావచ్చు, షుగర్ని కావచ్చు, మనం నార్మల్కి తెచ్చుకోవచ్చండి. కేవలం ఒక బీపీ షుగర్ మాత్రమే కాదండి, ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు, మలబద్ధకం కావచ్చు, అధిక బరువు కావచ్చు, రక్తహీనత కావచ్చు, నరాల నొప్పులు కావచ్చు, మోకాల నొప్పులు కావచ్చు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కావచ్చు, అజీర్తి సమస్య కావచ్చు, గుండె సమస్యలు కావచ్చు, చర్మ వ్యాధులు కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, లేకపోతే లేడీస్లో పీసీఓడి ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కావచ్చు. సో ఎన్నో అనారోగ్య సమస్యలను మనం తొలగించడానికి ఎంతగానో మన ఈ జీని ఉపయోగపడుతుందన్నమాట. అందుకే అంటారు జీని మిల్లెట్ హెల్త్ మిక్స్ ఇది ఒక ఔషధం కాదండి, ఇది ఒక ఆహారం. Jeeni millet health mix it's not a medicine, it's nothing but healthy food. 9 రకాల చిరుధాన్యాలు అని నేను చెప్తున్నాను కదండి. ఆ 9 రకాలు ఏంటంటే రాగులు, జొన్నలు, సజ్జలు, సామెలు, కొర్రలు, ఊదలు, వరిగలు, అరికెలు, అంటుకొర్రెలు. వీటితో పాటు 15 రకాల ఇతర ధాన్యాలు కూడానండి. కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, బాదం పప్పు, శనగలు, వేరుశనగలు, నల్ల జీలకర్ర, ఎర్ర బియ్యము, పెసలు, సో ఎన్నో ఇలాంటి 15 రకాల ధాన్యాలు మనకు ఉంటాయన్నమాట వీటిలో వచ్చేసి. సో అందుకే అనేది మన జీని మిల్లెట్ హెల్త్ మిక్స్ పౌడర్ ఇది ఒక ఔషధం కాదండి, ఇది కేవలం ఒక ఆహారం మాత్రమే. సో వీటిని మనం ఎలా చేస్తామంటే వర్షాధార ప్రాంతంలో పండించిన రైతుల దగ్గర నుంచి మనం నేరుగా కొనుగోలు చేసి, ఆ తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ చేత్తో మనం శుభ్రం చేసి, ఆ తర్వాత మనం నీట్గా నీటిలో కడిగి దాని తర్వాత వచ్చేసి నీడలో ఆరబెట్టి మట్టి కుండలో వేయించి రాతి మిల్లులో పొడి చేసి ప్యాకేజింగ్ చేస్తాము. ఒక ఇంపార్టెంట్ పాయింట్ అంటే, ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఆ ప్యాకేజింగ్ వచ్చేసి కంప్లీట్లీ ఆర్గానిక్ అండి. ఎలాంటి కెమికల్స్ మనం వాడమన్నమాట. ఏదో ఎక్స్పైరీ డేట్ ఎక్కువ రోజులు ఉండాలి, 1 year 2 years ఉండాలని మనం వాడమన్నమాట. సో కంప్లీట్లీ ఈ 24 ధాన్యాలు తప్ప ఇంకేం ఉండవు అనమాట. అందుకనే చాలా లక్షల రిపోర్ట్స్ వచ్చినాయన్నమాట, ఎన్ నెంబర్ ఆఫ్ రిపోర్ట్స్ ఉన్నాయన్నమాట. తీసుకున్న చాలా మంది ప్రతి ఒక్కరు వచ్చేసి కస్టమర్ ఫీడ్బ్యాక్ ఇచ్చినారనమాట, జెన్యూన్గా మాకు బీపీ షుగర్ నార్మల్కి వచ్చేసింది అని. అందుకే అనేది జీని మిల్లెట్ హెల్త్ మిక్స్ అంటే ఇది ఒక ఔషధం కాదండి, ఇది ఒక ఆహారం, ఇది ఒక బలమైన ఆహారం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, ఈ మధ్య గవర్నమెంట్ జాబ్స్ చేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే ప్రైవేట్ జాబ్స్ చేసే వాళ్ళు కావచ్చు, ముఖ్యంగా IT employees కావచ్చు, లేకపోతే బీపీఓ ఎంప్లాయీస్ కావచ్చు, ఇలా ప్రైవేట్ ఎంప్లాయీస్ ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారనమాట. వాళ్ళకంతా ఎక్కువ వర్క్ ప్రెషర్ ఉంటుందన్నమాట. సో వాళ్ళ ప్రెషర్ నుంచి, స్ట్రెస్ నుంచి తప్పించుకోలేరనమాట. ఎందుకంటే దాని నుంచి తప్పించుకోవాలంటే వాళ్ళ ఉద్యోగాన్ని వదిలేయాల్సిందే. సో ఎందుకంటే చాలామంది ఎక్స్పీరియన్స్ చేసిన పర్సన్స్ని నేను వచ్చేసి నా లైవ్లో నేను చూస్తాను అనమాట, నా ఫ్రెండ్స్. సో ఆ స్ట్రెస్ లెవెల్స్ కానీ ఆ ప్రెషర్ లెవెల్స్ కానీ నేను కూడా ఎక్స్పీరియన్స్ చేస్తానన్నమాట. సో దాని నుంచి తప్పించుకోలేరు, ఎందుకంటే దాని నుంచి తప్పించుకోవాలనుకుంటే మన ఉద్యోగమే పోతుందన్నమాట. సో అలాంటి IT employees అంత ప్రెజర్ తీసుకునేటప్పుడు వాళ్ళకి ఈక్వలెంట్గా ఆ ఫుడ్ కూడా అంతే ప్రోటీన్స్, అంతే విటమిన్స్, అంతే మినరల్స్, అంతే ఐరన్, అంతే కాల్షియం కూడా అందులో కలిగి ఉండాలన్నమాట. సో అలాంటి ఫుడ్ ఇప్పుడు మనకి పాలిష్డ్ రైస్లో కానీ, లేకపోతే ప్రోటీన్స్ సారం లేని ఆహార పదార్థాల్లో కానీ, లేకపోతే జంక్ ఫుడ్లో కానీ, రుచి బాగుంది కదా అని కొంచెం కంఫర్ట్ లెవెల్ ఆఫ్ ఫుడ్లో కానీ వాటిలో ఉండదన్నమాట. అలాంటి ఫుడ్ వచ్చేసి మనకు కేవలం చిరుధాన్యాల్లోనే ఉంటుంది. ఎందుకంటే చిరుధాన్యాలు అంటే ప్రోటీన్స్ కావచ్చు, విటమిన్స్ కావచ్చు, మినరల్స్ కావచ్చు, ఐరన్ కావచ్చు, జింక్ కావచ్చు, కాల్షియం కావచ్చు. సో అన్ని సమ్మేళనం వచ్చేసి మన ఈ చిరుధాన్యాలు అనమాట. మన పాతకాలంలో అంతా కూడా వీటిని ఎక్కువ సేవించేవారు. అలాంటిది 9 రకాల చిరుధాన్యాలతో పాటు 15 రకాల ఇతర ధాన్యాల మిశ్రమము. అది ఏ ఏ చిరుధాన్యం ఎంతెంత మోతాదులో వాడితే బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, రెండు నార్మల్లోకి వస్తుంది. ఏ ఏ చిరుధాన్యం ఎంతెంత మోతాదులో ఎంతెంత పరిమాణంలో వాడితే బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, లేదా ఇతర అనారోగ్య సమస్యలు అనమాట. సో అన్ని దారిలోకి వస్తుంది, అన్ని తొలగించడానికి ఉపయోగపడుతుంది అని క్యాలిక్యులేట్ చేసి పర్ఫెక్ట్గా అనలైజ్ చేసి జీని తయారు చేయడం జరిగిందనమాట. అందుకే అంటారు జీని అంటే ఇది ఒక ఔషధం కాదండి, జీని అంటే ఆహారం. సో జీనిని మనం సేవిద్దాం, ఆరోగ్యకరమైన శరీరంతో పాటు ఆరోగ్యవంతమైన జీవితం కూడా మనం సొంతం చేసుకుంటాం.